హలో హాయ్ అందరికీ welcome back to my channel Priyanka Charan. ఈరోజు వీడియోలో నేను ఒక మంచి ఫేస్ ప్యాక్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఆ ఫేస్ ప్యాక్ నేను సలూన్లో యూస్ చేస్తుంటాను. సో ఇది Jovees herbal apple and grape fruit pack అనమాట. సో ఇది ఎలా యూస్ చేయాలి, దీని బెనిఫిట్స్ ఏంటి, ఎలా మనకు గ్లో వస్తుందా, ఎలా యూస్ చేస్తే వస్తుంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో పెద్ద వీడియో ఏం కాదు, జస్ట్ ఫోర్ మినిట్స్ ఉంటుంది. కొంచెం అంటే స్కిప్ చేయకుండా చూసేయండి, మీకు డీటెయిల్డ్గా అర్థమవుతుంది. ఇంకా మీకు తీసుకోవాలి, ఏ స్కిన్ టైప్ వాళ్ళు తీసుకోవచ్చు, ఎలా యూస్ చేయొచ్చు అన్నీ కూడా మీకు అర్థమవుతుంది. సో దీని టెక్స్చర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది పర్టికులర్గా ఒక స్కిన్ టైప్ వాళ్ళ కోసం కాకుండా ఆల్ స్కిన్ టైప్స్ వాళ్ళు యూస్ చేయొచ్చు. ఎలాంటి స్కిన్ టైప్ వాళ్ళైనా కూడా హ్యాపీగా ఇది అప్లై చేసుకోవచ్చు.
ఇంకా ఇంగ్రీడియంట్స్కి వచ్చేసరికి.
పీచ్ ఎక్స్ట్రాక్ట్స్ ఉన్నాయి, ఆప్రికాట్ ఉంది, అవోకాడో ఆయిల్ ఉంది, ఇంకా గ్రేప్ సీడ్ ఆయిల్ ఉంది, నీమ్ ఆయిల్, ఇంకా కయోలిన్, బెంటనాయిట్ ఇలాంటివన్నీ ఉన్నాయి. సో ఇది బేసిక్గా మన స్కిన్ని, స్కిన్ పోర్స్ ఉంటాయి కదా ఫేస్ మీద, ఆ పోర్స్ అన్నీ కూడా టైట్ చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది. ఇది ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఫస్ట్ ఒక ప్రాపర్ క్లీనప్ లాగా చేసుకుంటే మాత్రం చాలా బెనిఫిట్స్ ఉంటాయి, చాలా మంచి గ్లో వస్తుంది. లైక్ ఫేస్ వాష్ చేసుకొని, లేకపోతే క్లెన్స్ చేసుకొని, క్లెన్జింగ్ మిల్క్తో క్లెన్స్ చేసుకొని, తర్వాత స్క్రబ్బింగ్ చేసుకొని, కొంచెం స్టీమ్ చేసుకొని, ఆ ఫేస్ మీద ఉన్న బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ లాంటివి ఎక్స్ట్రాక్ట్ చేసేసిన తర్వాత మనం ఈ ప్యాక్ కనుక వేసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. మీకు అలా అంతా మనకు అంటే కొంచెం వర్క్లో ఉన్నారు, బయటకు వెళ్ళున్నారు, అలాంటప్పుడు మీకు టైం లేదు అన్నప్పుడు మీరు జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని కూడా ఈ ప్యాక్ వేసుకోవచ్చు. ఈ ప్యాక్ వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా వెయిట్ చేయాలి. ఇది టైటనింగ్ ప్యాక్ అనమాట. మనకు పోర్స్ అన్నీ క్లెన్స్ అవుతాయి, కయోలిన్ ఉంది, ఇంకా బెంటనాయిట్ ఉంది దీంట్లో. సో మన పోర్స్ అనేది కొంచెం ష్రింక్ అవ్వడానికి కూడా హెల్ప్ అవుతుంది. నేను ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను కదా, స్మైల్ చేయడం, మాట్లాడడం ఇవన్నీ చేయొద్దు. జస్ట్ మీరు రిలాక్స్ అయిపోండి ఆ ఫిఫ్టీన్ మినిట్స్ అనేది. సో రిలాక్స్ అయిపోయిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మీరు మసాజ్ చేయండి ఫస్ట్. జస్ట్ ఇలా వైప్ చేశారంటే అది రావడం చాలా కష్టం అవుతుంది, వాష్ చేసినా కూడా కష్టం అవుతుంది. ఫస్ట్ కొంచెం వెట్ అంటే వాటర్తో మనకు ఫస్ట్ మసాజ్ చేసినట్టు చేసిన తర్వాత అప్పుడు వైప్ చేయండి. వైప్ చేయడం స్టార్ట్ చేశారంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్ అనమాట. దీని వెయిట్ వచ్చేసి five hundred grams, I think four hundred grams అనమాట. సో మీరు ఇంత పెద్దది తీసుకోవాలి అనుకోకపోతే చిన్న ప్యాక్స్ కూడా ఉంటాయి అమెజాన్లో. నేను లింక్ కనుక దొరికితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను. ఇది యూజ్ చేసిన తర్వాత మీకు మంచి రిజల్ట్ వస్తుంది. మీరు అంటే వీక్లీ ట్వైస్ కూడా వేసుకోవచ్చు, అట్లీస్ట్ వీక్లీ వన్స్ అనేది అప్లై చేసుకోవచ్చు. డైలీ మాత్రం అస్సలు వేసుకోవద్దు, స్కిన్ అనేది డ్రై అవుతుంది. నేను వాష్ చేసేసిన తర్వాత, లైక్ వాష్ కానీ అంటే వైపింగ్ కానీ అంతా చేసేసిన తర్వాత మీకు స్కిన్ అనేది చాలా ఫ్రెష్ అనిపిస్తుంది, కానీ కొంచెం డ్రై ఫీల్ ఉంటుంది. ఎందుకంటే ఇది అంటే క్లే ప్యాక్ కాబట్టి సో కొంచెం డ్రై ఉన్నట్లు అనిపిస్తుంది. అందుకని మాయిశ్చరైజర్ కంపల్సరీ అప్లై చేసుకోండి. నేను ఇక్కడ Nature's Essence fruit facial kit ఉంటుంది కదా, ఫైనల్ స్టెప్ ఉంటుంది అది, కొంచెం మాయిశ్చరైజర్ అనమాట అది. సో ఆ మాయిశ్చరైజర్ని నేను అప్లై చేసుకుంటున్నాను. లైక్ పాలిషింగ్ క్రీమ్ లాగా ఉంటుంది అనమాట, దాన్ని అప్లై చేసుకుంటున్నాను. లేదా ఏ మాయిశ్చరైజర్ అయినా పర్వాలేదు, మీ స్కిన్కి తగ్గట్టు మీరు మాయిశ్చరైజర్ అప్లై చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంట్లో ప్రిపేర్ చేసుకునే డిఐవై ఫేస్ ప్యాక్స్కి టై చాలా టైం పడుతుంది కాబట్టి ఇలాంటి ఫేస్ ప్యాక్స్ మనం కొనుక్కొని మంచి ఫేస్ ప్యాక్స్ అనేది కూడా వేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.